కొడుకు కిట్టుపై జనసేన నేత కొరియర్ శ్రీను ఫైర్ అయ్యారు. పేర్ని నాని చేసిన ప్రతి అవినీతికి తన దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు. పేర్ని నాని కొడుకు కిట్టు డ్రగ్గిస్ట్ కాకపోతే నార్కో టెస్టుకు తీసుకురావాలని సవాల్ విసిరిన కొరియర్ శ్రీను కిట్టు డ్రగ్గిస్ట్ కాదని తేలితే తాను మచిలీపట్నం వదిలి వెళ్లిపోతానని తెలిపారు.
నేను రౌడీ షీటర్ అని మీరు అన్నారు కదా, నాకు రౌడీ షీటర్ ఎప్పుడు వచ్చిందో మీరు చెప్పగలరా పేర్ని నాని గారు? నువ్వు గెలిచినప్పుడు నాకు రౌడీ షీట్ లేదు, నేను పార్టీలో చేరినప్పుడు రౌడీ షీట్ లేదు. 2023 సెప్టెంబర్లో నాకు రౌడీ షీట్ వచ్చింది. ఎందుకు వచ్చింది రౌడీ షీటు? నువ్వు చేసే అరాచకాలకి, నువ్వు చేసే మోసాలకి నేను ప్రతిదీ ప్రతిఘటిస్తున్నానని రౌడీ షీట్ పెట్టి నన్ను బెదిరిస్తాకి, పోలీసులు బెదిరిస్తాకి నువ్వు నా రౌడీ షీట్ ఓపెన్ చేసావు. ఇదిగోండి చూడండి, మీ గంజాయి బ్యాచ్. ఇప్పుడు మేము మా దగ్గర రౌడీ షీటర్లు అంటున్నారు, వాస్తవమే. నువ్వు ఇచ్చిన బిరుదు మాకు రౌడీ షీటర్లు నీకు పనిచేసినందుకు. కానీ ఒక్క మాట అడుగుతున్నా మీ అందరి ముందు, మీడియా సమక్షం ముందు, నీ కొడుకు గంజాయి బ్యాచ్ కాదా? నీ కొడుకు నార్కో టెస్ట్ తీసుకొచ్చి కూర్చోబెట్టండి. నీ కొడుకు గంజాయి కొడతాడా లేదా? నీ కొడుకు గంజాయికి మత్తు పదార్థాలకి అలవాటు పడ్డాడా లేదా చూడండి ఒక్కసారి. నీకు దమ్ము ధైర్యం ఉంటే పేర్ని నాని గారు నీ కొడుకుని తీసుకొచ్చి నార్కో టెస్ట్కి తీసుకురండి. ఇది కానీ నార్కో టెస్ట్ నీ కొడుకును వాస్తవం కాకపోతే నేను మచిలీపట్నం నుంచి వెళ్ళిపోతాను. మిమ్మల్ని ఒకటే ప్రశ్న, సూటి ప్రశ్న వేస్తానా. నేను రౌడీ షీటర్ అని మీరు అన్నారు కదా, నాకు రౌడీ షీటర్ ఎప్పుడు వచ్చిందో మీరు చెప్పగలరా పేర్ని నాని గారు? నువ్వు గెలిచినప్పుడు నాకు రౌడీ షీట్ లేదు.